హలో అండి, hi, welcome to Jaya's vlogs. ఎదలోని మంచి మాటలు. ఈరోజు నేను చెప్పబోయే మాట ఒక చిన్న మాట, బంధం. బంధాలంటే ఏంటిది? ఒకరికి ఇంకొకరికి మధ్య, లేదా మనుషులకి మనుషులకి మధ్య, వారి మనసుకి మనసుకి మధ్య పెనవేసుకుని ఉండేదాన్ని మనం బంధం అంటాం, అవునా? ఆ బంధాలు ఎలా అంటే కొందరితో కొంతమందితో కలిసి ఉండలేము, అలా అని వదులుకోలేము, అవునా? వారిని మెప్పించి వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా మనం ఉండలేము, అలా అని తప్పించుకొని కూడా ఉండలేము, అవునా? వారి ప్రేమను మనం మెప్పించాలని, మన ప్రేమను వారికి ఇవ్వాలని ఎంతలా ప్రయత్నించినా కూడా అది అసాధ్యం, వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, అవునా? అలా అని పోనీ విడిపోదాము అని అనుకున్నా కూడా వీడలే, వాళ్ళని విడిపోయి మనం ఉండలేము. ఎందుకు అంటే ఆ బంధాలు అంతా మన వాళ్ళే కదా అన్నట్టు అనిపిస్తుంది, అవునా? అలాంటప్పుడు మనం విడిపోయి ఉండలేము, వాళ్ళతో కలిసి ఉండలేము, విడిపోయి ఉండలేము, అవునా? ఇలాంటి సందర్భాల్లో మరికొన్ని బంధాలు ఎలా ఉంటాయి అంటే, వాళ్ళు కొంత దూరంలో ఉన్నా సరే, ఎంతో దూరంలో ఉంటారు, అయినా కూడా వారు మనకి చాలా దగ్గరగా ఉన్నట్టుంటారు. అంటే ప్రతి విషయాన్ని షేర్ చేసుకుంటారు. మనం కష్టంలో ఉన్నప్పుడు కానీ, సంతోషంలో ఉన్నప్పుడు కానీ, బాధలో ఉన్నప్పుడు కానీ, అంటే మనల్ని మోటివేట్ చేస్తారు. ఓకే, నీకు ఇలా ఉంది, ఇలా ఉండు అన్న విధంగా ఉంటారు. అంటే వారిని మనం వదిలి ఉండలేము. కొన్ని బంధాలు ఎలా అంటే వాళ్ళని వదిలిపెట్టలేము, ఉండలేము. మరికొన్ని బంధాలు ఏంటంటే విడిచిపోయి అసలే ఉండలేము, ఆ విధంగా ఉంటాయి. అంటే బంధాలు ఎట్లా అంటే ఎదుటి వ్యక్తులైనా సరే, మనమైనా సరే, ఎవరైనా సరే వాళ్ళకు ఏ విధంగా అవసరం ఉంది, కావాలి అన్నట్టుగా వాళ్ళు మలుచుకోవాలి. ఎదుటి పర్సన్ ఎలా ఉన్నా కూడా నువ్వు ప్రేమగా చెప్పి చూడు, లేదా వారికి నచ్చేటట్టు చెప్పి చూడు, దగ్గర కాకుండా ఉంటారా? ఏ వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా దగ్గర అవుతారు, అవునా? ఆ బంధాలను కాపాడుకునే ప్రయత్నంలోనే ముందుకు పోవాలి కానీ ఆ బంధాలను విడదీయాలని మాత్రం అనుకోకూడదు. కానీ ఆ బంధాలను కాపాడుకునే ప్రయత్నంలో ఎదుటి వ్యక్తి మనసును మాత్రం విరిచివేసి బంధాన్ని కలుపుకుందామని మాత్రం ప్రయత్నించకండి. బంధం అన్నది మనసుకు సంబంధించింది. ఆ మనసు ఆ మన ఇంకో మనిషి యొక్క మనసుతో పెనవేసుకునే పోయే విధంగా ఉండాలి ఏ బంధమైనా సరే. అలా ప్రయత్నించి చూడండి, ఖచ్చితంగా మీ బంధం ఇంకా ముందుకెళ్తుంది. Thank you.